Andhra Pradesh రాజకీయాలను మరోసారి కృష్ణా నదీ జలాల వివాదం చుట్టుముట్టింది. Krishna water dispute tribunal two K W D T two ముందు వాదనలు కీలక దశకు చేరుకున్నాయి. తరుణంలో విపక్ష వైఎస్ఆర్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి ఆకస్మికంగా తెరపైకి వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు తొమ్మిది పేజీల లేఖ రాసిన ఘటన రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. అయితే ఈ బహిరంగ లేఖ కంటే ఘాటుగా ఆయన ప్రధాని నరేంద్ర మోడీకి కూడా కీలక అంశాలతో కూడిన రహస్య లేఖ రాశారనే ఊహాగానాలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. చంద్రబాబు చంద్రబాబు నాయుడు రాసిన ఈ లేఖలో జగన్ తెలంగాణ డిమాండ్ చేస్తున్న ఏడు వందల అరవై మూడు టీఎంసీల నీటి కేటాయింపుల వల్ల ఏపీకి జరగబోయే అన్యాయాన్ని, రాయలసీమ ప్రాజెక్టుల విషయంలో టీడీపీ నిర్లక్ష్యాన్ని గట్టిగా ఎత్తిచూపారు. బచావత్ ట్రిబ్యునల్ కేటాయించిన ఐదు వందల పన్నెండు టీఎంసీల్లో ఒక టీఎంసీ తగ్గినా అందుకు చంద్రబాబు ప్రభుత్వమే బాధ్యత వహించాలి అంటూ ఘాటైన హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ఆల్మట్టి ఎత్తు పెంపు పనులు ప్రారంభమయ్యాయని, అది రాష్ట్ర ప్రయోజనాలకు నష్టం కలిగించిందని ఆరోపించడం పాత గాయాలను మళ్లీ తెరకెక్కించే ప్రయత్నంగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇది కేవలం టీడీపీని ఇరుకున పెట్టే జలక్ జలక్ మాత్రమే కాదని, రాబోయే రోజుల్లో కృష్ణా జలాలపై వైఎస్ఆర్సీపీ పోరాటానికి పునాది వేసే లేఖ అస్త్రమని తెలుస్తోంది. బహిరంగ లేఖ రాజకీయ చర్చకు ఆజ్యం పోస్తే అంతర్గతంగా ప్రధాన మంత్రి నరేంద్ర మోడీకి సైతం వైఎస్ జగన్ ఒక రహస్య లేఖ పంపినట్లు విశ్వసనీయ వర్గాలు గుసగుసలాడుతున్నాయి. ఈ లేఖలో ఆయన రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడంతో పాటు ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ కూటమి, టీడీపీ కూటమి ఉన్నందున రాష్ట్ర సమస్యలను కేంద్రంపై వదిలేయకుండా ప్రధానిగా జోక్యం చేసుకుని అంతర్ రాష్ట్ర వివాదాలను సమన్వయం చేయాలని కోరినట్లు సమాచారం. ట్రిబ్యునల్ ముందు జరుగుతున్న విచారణలో కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ తరఫున బలమైన వాదనలు వినిపించి వినిపించి ఏపీకి కేటాయించిన ఐదు వందల పన్నెండు టీఎంసీలకు ఎలాంటి భంగం కలగకుండా చూడాలని ప్రధానిని కోరినట్లు తెలుస్తోంది. గతంలో శ్రీశైలం విషయంలో తలెత్తిన ఉద్రిక్తత దృష్ట్యా కృష్ణా నదిపై ఉన్న ఉమ్మడి ప్రాజెక్టుల భద్రతను పూర్తిగా కేంద్ర సాయుధ దళం పర్యవేక్షణలోకి తీసుకురావాలని కూడా జగన్ డిమాండ్ చేసినట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ రహస్య లేఖ ద్వారా చంద్రబాబు ప్రభుత్వంపై నమ్మకం లేదని, రాష్ట్ర హక్కుల కోసం నేరుగా ప్రధాని జోక్యం అవసరమని చెప్పడం ద్వారా టీడీపీ, బీజేపీ కూటమిలోని సమన్వయ లోపాన్ని ఎత్తి చూపాలని జగన్ వ్యూహంగా పెట్టుకున్నట్లు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. తాజా పరిణామాలను చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో మళ్లీ రాజకీయాలు జల రాజకీయాల చుట్టూ తిరుగుతున్నాయని స్పష్టమవుతోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృష్ణా జలాలపై పటిష్టమైన వైఖరి తీసుకుంటే జగన్ తన జలక్ రాజకీయాలతో రాయలసీమ, కృష్ణా జిల్లా డెల్టా ప్రాంతాల్లో ప్రజా సెంటిమెంట్ను తమ వైపు తిప్పుకునే అవకాశం ఉంది. జగన్ లేఖపై అధికార టీడీపీ గట్టి కౌంటర్ ఇచ్చింది. జగన్ హయాంలోనే కృష్ణా జలాల విషయంలో తెలంగాణ అక్రమ ప్రాజెక్టులు చేపట్టినకి నమ్మలేదని, ఆల్మట్టి ఎత్తు పెంపు విషయంలో గతంలో చంద్రబాబు నాయుడు తీసుకున్న చొరవను జగన్ దా దాచిపెట్టారని సాగునీటి రంగ నిపుణుల ద్వారా టీడీపీ వర్గాలు విమర్శలు గుప్పించాయి. ప్రస్తుతం కృష్ణా ట్రిబ్యునల్ తుది వాదనలు వింటున్న తరుణంలో ఏపీ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, ప్రధానమంత్రి కార్యాలయం ఈ రహస్య లేఖపై ఎలా స్పందిస్తుంది అనేది కీలకంగా మారింది. రాబోయే రోజుల్లో కృష్ణా జలాల వివాదం ఏపీ రాజకీయాల్లో గేమ్ చేంజర్గా మారుతుందా లేదా అనేది చూడాలి.